ప్రశాంత వాతావరణంలో గణపతి నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవాలంటూ రామగుండం సిపి శ్రీనివాస్ పేర్కొన్నారు పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ఎల్లమ్మ గుండమ్మ చెరువును రామగుండం సిపి సందర్శించారు వినాయక నిమజ్జనం ఏర్పాట్ల గురించి అధికారులను అడిగి వివరాలు తెలుసుకున్నారు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తగిన చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు సకాలంలో పనులు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు ప్రశాంత వాతావరణంలో గణపతి నవరాత్రి ఉత్సవాలు జరగాలని భక్తులకు ఇబ్బంది కలిగిస్తే కఠిన చర్యలు తీసుకుంటామంటూ హెచ్చరించారు ఈ కార్యక్రమంలో పెద్దపల్లి ఏసీపీ సిఐలతో పాటు పలువురు ఎస్ఐలు పాల్గొన్నారు పెద్దపల్లిలో ఈ మనకు వినాయక చవితి స్టార్ట్ అవుతుంది రేపు సెవెంత్ రోజు నుంచి పండాల్స్ వినాయక ప్రతిష్టాపన జరుగుతుంది మనకు సిక్స్టీన్త్ రోజు ఇక్కడ నిమజ్జనం అని డిసైడ్ చేసుకున్నాము దాంట్లో భాగంగా ఇక్కడ ఈ చెరువులు మనకు నిమజ్జన కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడానికి మున్సిపల్ కమిషనర్ మా ఏసీపీ మా డీసీపీ గారు అందరు చూసి ఆల్రెడీ ఇక్కడ మొత్తం డిస్కషన్ చేసి ఎట్లా ఫ్లెయిన్స్ ఎక్కడ పెట్టాలి ఎలా పెట్టాలి తర్వాత ట్రాఫిక్ ఎట్లా మూమెంట్ చేయాలి ట్రాఫిక్ బందోబస్తు అన్నీ ఆలోచించి పెట్టారు దాంట్లో భాగంగా ఈరోజు ఒకసారి ఈ చెరువు ఎంత ఎట్లా ఉంది మొత్తం ఓవరాల్ ఇన్స్పెక్షన్ చేయడానికి ఇక్కడ రావడం జరిగింది అలాగే మొన్న అక్కడ ఆసిఫాబాద్లో జరిగిన అల్లర్ట్లో దృష్టిలో పెట్టుకొని కూడా ఇక్కడ ఈరోజు ఫ్రైడే నమాజ్ కార్యక్రమాలు ముస్లిం సోదరులకు చేసుకునే దాన్ని బట్టి కూడా ఇక్కడ బందోబస్తు ఎలా ఉంది తర్వాత ఆల్ ప్రశాంతత ఉండడానికి కోసం ఏమి యాక్టివిటీ చేయొచ్చు మనం ఏ ప్రికాషన్స్ తీసుకోవడానికి ఇక్కడ మనం రావడం జరిగింది దీంట్లో భాగంగానే ఈరోజు మొత్తం చెరువు గురించి ఒక పరిశీలించడం జరిగింది సో ఇక్కడ అంతా అనేంజ్మెంట్స్ అన్నీ బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు మున్సిపల్ కమిషనర్ గారు డీసీపీ గారు ఎస్పి గారు సో పగడ్బందిగా ఈ విమజ్జన కార్యక్రమాన్ని చేపడతాం వినాయక మండపం దారులకి ఏమన్నా సూచన వినాయక మండపం దారు ఆల్రెడీ మీటింగ్ పెట్టాము ఆల్రెడీ కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టాము రెండు మతస్తుల నుంచి కూడా ఆర్గనైజర్స్తో మీటింగ్ పెట్టాము పెట్టేసి మమ్మీలాదో నమ్మి అండ్ మీ వినాయక చౌక్ సందర్భంగా రెండు క్లాష్ అయితే సేమ్ డే వస్తున్నాయి వాళ్ళకి కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది వాళ్ళు కూడా మనకు మనం చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం వాళ్ళు ఒప్పుకున్నారు నెక్స్ట్ కొన్ని నైన్టీన్త్ కానీ ట్వంటీత్ కానీ చేయడానికి వాళ్ళు ఒప్పుకున్నారు వాళ్ళకు నేను థ్యాంక్స్ చెప్తున్నాను ఈ ఇప్పుడు మనకు ప్రతి పండాల్లో ఒక యాప్ లాగా తయారు చేసాం హైదరాబాద్లో అది అందరికీ స్టేట్ వైడ్గా వాడుతున్నారు ఆ యాప్లో ఎక్కడ పండాలు ఉంది దాని జియో ట్యాగింగ్ చేస్తాము దాంట్లో అక్కడ ఆర్గనైజర్ పేరు దాంట్లో దాన్ని అరేంజ్మెంట్స్ అన్ని కరెక్ట్ ఉన్నాయా లేదా తర్వాత ఎలాంటి ఈ డీజేలు అవి ఇవి పెట్టకుండా తర్వాత అన్వారెంటెడ్ సాంగ్స్ కానీ తర్వాత ఇతర మతస్థులనికి పరిచే స్పీచర్స్ కానీ సాంగ్స్ కానీ వాడ పెట్టకుండా వాళ్ళకి ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది దాని ప్రకారం అన్నీ చూసుకుంటాము ఏదైనా వైలేషన్ జరిగితే మాత్రం యాక్షన్ తీసుకుంటాం ఇమ్మీడియట్గా ఓకే సార్ థ్యాంక్ యూ